హల్లెలూయా. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యోబు గ్రంథము 32వ అధ్యాయాన్ని చదువుకుందాం. యోబు తన దృష్టి యందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకొని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి. అప్పుడు రాము వంశస్థుడును బూజీయుడును బరకయేలు కుమారుడునగు ఎలీహు యోబు దేవుని కంటే తానే నీతిమంతుడైనట్లు చెప్పుకొనుట చూచి అతని మీద బహుగా కోపగించెను. మరియు యోబు యొక్క ముగ్గురు స్నేహితులు ప్రత్యుత్తరమేమియో చెప్పకయే యోబు మీద దోషము మోపినందుకు వారి మీద కూడా అతడు బహుగా కోపగించెను. వారు ఎలీహు కన్నా ఎక్కువ వయసు గలవారు కనుక అతడు యోబుతో మాట్లాడవలెనని కనిపెట్టియుండెను. అయితే ఎలీహు ఆ ముగ్గురు మనుష్యులు ప్రత్యుత్తరమేమి ఇయ్యకపోవుట చూచినప్పుడు అతని కోపము రేగెను. కావున బూజీయుడైన బరకయేలు కుమారుడగు ఎలీహు ఇలాగూ మాటలాడసాగెను. నేను పిన్న వయస్సు గలవాడను, మీరు బహువృద్ధులు. ఆ హేతువు చేతను నేను భయపడి నా తాత్పర్యము మీకు తెలుపుటకు తెగింపలేదు. వృద్ధాప్యము మాటలాడదగును, అధిక సంఖ్య గల ఏండ్లు జ్ఞానము బోధింపదగునని నేను అనుకుంటిని. అయినను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది. సర్వశక్తుడగు దేవుని ఊపిరి వారికి వివేచన కలుగచేయును. వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు, బహువయస్సు గలవారు ఒకప్పుడు న్యాయము తెలిసిన వారు కారు. కావున నేను నా మాట అంగీకరించుడని మనవి చేసుకొనుచున్నాను. నేను సహితము నా తాత్పర్యము తెలుపుదును. ఏమి పలుకుదుమా అని మీరు యోచన చేయుచుండగా నేను మీ మాటల కొరకు కనిపెట్టుకుని ఉంటిని. మీ అభిప్రాయములో చెవిని వేసుకున్నటకై మీరు చెప్పిన వాటికి బహు జాగ్రత్తగా చెవినిచ్చితిని. అయితే మీలో ఎవరునూ యోబును ఖండింపలేదు, ఎవరునూ అతని మాటలకు ప్రత్యుత్తరమియ్యలేదు. కావున మాకు జ్ఞానము లభించినదనియు దేవుడే గాని నరులు అతన్ని జయింప నేరరని మీరు పలుకకూడదు. అతడు నాతో వాతమాడలేదు. మీరు చెప్పిన మాటలను బట్టి నేను అతనికి ప్రత్యుత్తరమియ్యను. వారు ఆశ్చర్యపడి ఇకను ఉత్తరమియ్యకున్నారు. పలుకుటకు వారికి మాట ఒకటి లేదు. కాగా వారికనేమి ప్రత్యుత్తరము చెప్పకయున్నారు. వారు మాట్లాడకపోవుట చూచి నేను ఊరకుందున? నేను ఇయ్యవలసిన ప్రత్యుత్తరము నేను ఇచ్చెదను. నేనును నా తాత్పర్యము తెలిపెదను. నా మనస్సు నిండా మాటలున్నవి. నా అంతరంగమునున్న ఆత్మ నన్ను బలవంతము చేయుచున్నది. నా మనస్సు తెరవబడిన ద్రాక్షారసపు తిత్తి వలె ఉన్నది. క్రొత్త తిత్తుల వలె అది పగిలిపోవుటకు సిద్ధముగా ఉన్నది.
నేను మాటలాడి ఆయాసము తీర్చుకొనేదను, నా పెదవులు తెరచి నేను ప్రత్యుత్తరమిచ్చెదను. మీరు దయచేసి వినుడి, నేను ఎవరి ఎడలనో పక్షపాతినై ఉండను. నేను ఎవరికి ముఖస్థుతికై బిరుదులు పెట్టను. ముఖస్థుతి చేయుట నా చేత కాదు. అట్లు చేసిన ఎడల నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును. ప్రియమైన దేవుని పిల్లారా, చదువుకొనబడిన ఈ లేఖన భాగమును గురించి మనం ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీకు వందనాలు నాయన. గతించిన 31 అధ్యాయాలలో యోబు ముగ్గురు స్నేహితులు యోబు మాట్లాడినటువంటి మాటలను మేము ఎంతవరకు ధ్యానం చేశాము నాయన. ఈ 32వ అధ్యాయంలో మరొక వ్యక్తి మాట్లాడనై ఉండగా ఆ వ్యక్తి ఎవరో, ఆ వ్యక్తి మాటల్లో ఉన్నటువంటి భావం ఏమిటో మేము ధ్యానం చేయబోతూ ఉండగా ఈ 32వ అధ్యాయాన్ని కూడా మా కొరకు దీవించి ఆశీర్వదించమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, 31వ అధ్యాయం వరకు యోబు మరి అతని ముగ్గురు స్నేహితులు వారు మాట్లాడినటువంటి మాటలను మరి మనం ఇంతవరకు ధ్యానం చేస్తూ వచ్చాము. యోబు ముగ్గురు స్నేహితులు మరి ఒకరి వెంబడి ఒకరు మాట్లాడి యోబు మీద వారు ఎంచుకున్నటువంటి సిద్ధాంతాన్ని మోపారు. ఏమిటంటే, మరి యోబు ఏదో ఒక పాపం చేయకపోతే, దేవునికి వ్యతిరేకమైనటువంటి దుష్టకార్యము యోబులో లేకపోతే, యోబు కుటుంబము దేవునికి విరోధంగా చేసిన పాపమును బట్టే ఈ దుర్గతి అంతా తన కుటుంబం మీదకి వచ్చిందని వారు ఒకరి వెంట ఒకరు మాట్లాడి యోబు మీద మరి వివాదాన్ని మరి తమకు తెలిసిన దానిని మాట్లాడారు. యోబు భక్తుని మీద వారు తమ సిద్ధాంతాన్ని మరి బలవంతంగా రుద్దడానికి ప్రయత్నం చేశారు. దానికి యోబు భక్తుడు మరి సరిగా సమాధానం ఇచ్చినట్లుగా మనం చూసాం. అయితే యోబు అతని స్నేహితులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి యోబు తన ముగ్గురు స్నేహితులే కాదు, అక్కడ కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నట్లుగా మనం మరి గుర్తించవచ్చు. ప్రియదేని పిల్లల 32వ అధ్యాయంలో మరి ఒక యవనస్తుడు లేచి మాట్లాడుతూ ఉన్నాడు. మరి అప్పటి వరకు మాట్లాడినటువంటి తన ముగ్గురు స్నేహితులు మాట్లాడకపోవడం, అప్పటి వరకు వారు మాట్లాడిన మాటలకు యోబు ఇచ్చిన సమాధానం మరి ఈ యవనస్తుడికి నచ్చకపోవడం ఈ 32వ అధ్యాయంలో మనకు కనపడతా ఉంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆ వ్యక్తి పేరు ఎలీహు. ఇతడు యవనస్తుడు. అక్కడ ఉన్న వారందరికంటే మరి యవనస్తుడు ఈ ఎలీహు. ఈ ఎలీహు ఎవరు అనంటే మరి బూజు గోత్రానికి చెందినటువంటి వ్యక్తి. బూజు బూజు గోత్రానికి చెందినవాడు, మరి రాము వంశస్థుడు, బరకయేలు కుమారుడు. ప్రియమైన పిల్లరా, ఈ బూజ్ అనేటువంటి గోత్రము అబ్రహాము యొక్క తోబుట్టు అయినటువంటి నాహోరుకు పుట్టినటువంటి కుమారుడు మరి ఒకడున్నాడు. అతని పేరు బూజ్. అతని వంశానికి చెందినటువంటి మరి వ్యక్తిగా, బూజు గోత్రానికి చెందినటువంటి వ్యక్తిగా ఈ ఎలీహు కనబడుతూ ఉన్నాడు. అతని పరిచయము బైబిల్లో అనేక మంది ఎలీహులు ఉన్నారు, కానీ ఇక్కడ కనపడుతున్న ఎలీహు మాత్రము మరి బూజు గోత్రానికి చెందినటువంటి వ్యక్తి. ఈ యవనస్తుడు ఈ ముగ్గురు స్నేహితులు యోబు మాట్లాడినటువంటి ఆ తీరి అంతటిని కూడా చాలా చక్కగా మరి విన్నాడు. ఆ వారు మాట్లాడినటువంటి మాటలన్నిటినీ కూడా విని ఆ ముగ్గురు స్నేహితులు ఇక మాట్లాడకుండా ఉండటం, వారు మాట్లాడిన మాటలకు యోబు ప్రత్యుత్తరం ఇవ్వడం, మరి ఈ మాటలన్నిటినీ కూడా తను విని మరి యోబును మరి అతని ముగ్గురు స్నేహితుల మధ్య జరిగినటువంటి వివాదానికి ఎలీహు కొంత అసహనానికి గురయ్యి కోపగించుకున్నాడు. ఈ 32వ అధ్యాయంలో మొదటి నుండి 5 వచనాల్లో మరి తను ఏ రీతిగా అసహనానికి గురయ్యాడో వ్యక్తపరుస్తూ ఉన్నాడు. యోబు యొక్క స్నేహితులు మరి యోబుతో ఏమి మాట్లాడకుండా అలా నిలబడిపోయారు. అయినప్పటికీ నమ్మకంగా ఉన్నారు. మరి అక్కడ కొంతమంది ఇతర వ్యక్తులు కూడా మరి అక్కడ ఉన్నట్లుగా మనం ఈ యవనస్తుడు మాట్లాడుతున్నటువంటి మాటల్లో మనం వినవచ్చును. మరి ఈ యవనస్తుడు యోబు భక్తుని పట్ల సరైన అసంతృప్తిని కలిగి ఉన్నాడు. ఎందుకు అతడు అసంతృప్తిగా ఉన్నాడు అని అంటే, యోబు దేవుని కంటే తానే నీతిమంతుడనని. మరి రెండవ వచనంలో యోబు దేవుని కంటే తానే నీతిమంతుడైనట్టు చెప్పుకొనుట చూచి ఎలీహు అనేటువంటి యవనస్తునికి కోపం వచ్చింది, అసంతృప్తి వచ్చింది. అదేమిటి, దేవుడే తప్ప ఈ లోకంలో నీతిమంతుడు ఎవరున్నారు? దేవుడు ఒక్కడే కదా నీతిమంతుడు. మరి యోబు ఏంటి తన దేవుని కంటే తానే నీతిమంతుడైనట్లుగా కనపరుచుకుంటున్నాడేమిటి అని ఈ ఎలీహు యవనస్తుడు మరి అసంతృప్తిగా ఉండడం, మరి యోబు స్నేహితులు యోబుతో సూటిగా మాట్లాడకుండా మరి మిన్నకుండటం అతనికి ఎంత మాత్రము కూడా నచ్చలేదు. మరి అలాగున తన స్నేహితులు మరి ఉండటాన్ని బట్టి వారి పట్ల కూడా ఆయన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. మరి తగాదాలు అనేటువంటివి చాలా అరుదుగా రెండు వైపులా లోపాలు లేకుండా ప్రారంభమవుతాయి. చాలా అరుదుగా అవి తప్పులు కొనసాగకుండానే విప్పుతాయి. సత్యాన్వేషణలో ఉన్నవారు కొన్ని దృక్కోణాల నుంచి సత్యమైనటువంటి విషయాలను బయటకు తీసుకుని వచ్చి అసత్యాలను మరి బేరీజు వేస్తూ ధర్మబద్ధమైన వాటిని అంగీకరించడానికి మరి పూనుకుంటారు. అట్లా అసత్యమైనవి మరి తీసివేయబడతాయి, సత్యము మాత్రమే నిలబడుతుంది. కాబట్టి తప్పును తప్పుగా మరి ఖండించకపోవడం, తప్పును తప్పుగా వ్యక్తీకరించకపోవడం, మరి నాకంటే వయసులో పెద్దవారు, మీరు నాకంటే పెద్దవారు అని ఇంతవరకు నేను మాట్లాడలేదు, మరి మీరు మాట్లాడిన మాటలు చూస్తే యోబు పైన మీరు నేరం మోపలేదు, యోబేమో దేవుని కంటే తానే నీతిమంతుడైనట్టుగా చెప్పుకుంటున్నాడని చెప్పి ఎలీహు మరి వారి మాట్లాడినటువంటి మాటలను, వారి మాటలకు యోబు ఇచ్చిన ప్రత్యుత్తరాన్ని సమర్థించటం లేదు. వారిని మరి అసహనాన్ని, తనలో ఉన్న అసంతృప్తిని, అసహనాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు మొదటి వచనం నుండి 5వ వచనంలో. ప్రియదేని పిల్లారా, మరి 6వ వచనం నుండి 14వ వచనం వరకు మనం చూసినట్లయితే ఎలీహు మరి తాను మాట్లాడుతున్నటువంటి మాటలను వారిని గద్దిస్తున్నట్టుగా, మరి యోబు స్నేహితులను గద్దిస్తున్నటువంటి రీతిలో మనకు కనపడతా ఉంది. ఎలీహు పరిశుద్ధాత్మ యొక్క మరి మార్గదర్శకత్వంలో కమ్యూనికేట్ చేస్తానని వాదనలోని రెండు వైపులా ప్రసంగిస్తూ మరియు సరిదిద్దుతున్నట్లు తాను అనుకుంటూ ఉన్నాడు. ఎక్కువ అనుభవం ఉన్నటువంటి మీరు మొదట్లో మాట్లాడే ప్రాధాన్యతను అతడు గుర్తించాడు. ప్రిదేని పిల్లరా, అతడు వారిని గద్దిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు కదా. దేవుని జ్ఞానము, దైవిక జ్ఞానము అనేటువంటిది మరి దేవుని యొక్క ఉచితమైన కృపతో మనకు ఇవ్వబడింది. అది దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవాలంటే దేవుణ్ణి మనం అడగాలి. ఆయన అడిగినటువంటి ప్రతి వారికి దాన్ని ఇవ్వటానికి ఆయన ఇష్టపడతా ఉంటాడు. మీరు నాకంటే వయసులో పెద్దవారు, మీరు జ్ఞానయుతమైన మాటలు పలుకుతారని నేను అనుకున్నాను, కానీ మీరు ఒక్కటి కూడా జ్ఞానయుక్తమైన మాటలు పలుకలేదు. మీరు ఒక్క దృక్కోణంలోనే యోబును ఖండించారు తప్ప మరొక దృక్కోణంలో ఆయనను ఖండించడానికి మీరు మరి ప్రయత్నం చేయలేదు. దేవుని బోధలపై, దేవుని యొక్క మరి సిద్ధాంతాలను, దేవుని నీతి న్యాయాలను, మరి పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క నీతిని, యథార్థతను ఎలా చేపట్టాలో మరి మీరు పెద్దవారు, వయసులో ఉన్నవారు, నాకంటే అనుభవం కలిగిన వారు, మీరు మాట్లాడవలసిన తీరులో మాట్లాడలేదు అని మరి ఎలీహు మరి యోబు యొక్క ముగ్గురు స్నేహితులను గద్దిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. వయసులో చిన్నవాడిని అంటున్నాడు, మరలా మీరు జ్ఞానయుక్తమైన మాటలు పలుకలేదు అని అంటూ ఉన్నాడు. మరి ఈ జ్ఞానము శ్రద్ధ గల వక్తలుగా ఉన్నటువంటి, వృద్ధులుగా ఉన్నటువంటి, జ్ఞానులుగా మాట్లాడుతున్నామనుకున్నటువంటి యోబు స్నేహితులను ఉద్దేశించి ఎలీహు మాట్లాడుతూ వారిని గద్దిస్తూ ఉన్నాడు. దేవుని పిల్లలారా, దేవుని యొక్క మాటలు దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడ్డాయని మనకు నమ్మకం ఉన్నప్పటికీ మన వంతు మాట్లాడే వరకు వేచి ఉండటం ముఖ్యం. మన మాటలు దేవుని ఆత్మచే ప్రేరేపింపబడాలి. మనకు ఏది తోస్తే దాన్ని మాట్లాడితే అలా మాట్లాడిన ప్రతి మాటను దేవుడు ఆమోదించడు. ప్రియ దేవుని పిల్లారా, ఎలీహు యవనస్తుడు. మరి వారి మాట్లాడిన మాటలు అతనికి నచ్చలా. యోబేమో దేవుని కంటే తానే నీతిమంతుడని చెప్పుకుంటున్నాడు. తన స్నేహితులేమో యోబు మీద ఏ విధమైనటువంటి నేరారోపణ చేయకుండా తమ వాదన ముగించేశారు. కాబట్టి నా మనసులో మరి ఒక విషయము మాట్లాడాలని పరితాపిస్తూ ఉంది. కాబట్టి నేను మాట్లాడేస్తాను, ఇక మీరు మాట్లాడటం లేదు కాబట్టి నేను మాట్లాడేస్తాను. మీరు జ్ఞానయుక్తమైనటువంటి మాటలు పలుకుతారనుకున్నా, కానీ మీరు యుక్తమైనది యోబు పట్ల పలకలేదు, కాబట్టి నేను మాట్లాడతాను అని మాట్లాడటానికి ఉవ్విళ్ళూరుతున్నాడు ఎలీహు. ప్రియదేవుని పిల్లారా, మరి 15వ వచనం నుండి 22వ అధ్యాయం వరకు అతడు పక్షపాతం లేకుండా మాట్లాడతానని చెప్పినటువంటి సందర్భము. పక్షపాతం లేకుండా మాట్లాడటం మానవులకు మరి కుదురుతుందా అంటే అది దేవుని యొక్క కృప వలనే కానీ మానవుడు తనకు తానుగా మాట్లాడటానికి ఎంత మాత్రము కూడా మరి సాహసం చేయలేడు. ఏదో ఒక మాటలో దోషం ఉండకపోదు. కాబట్టి 15వ వచనం నుండి 22వ వచనం వరకు మాట్లాడుతూ అంటున్నాడు, వారు ఆశ్చర్యపడి ఇకను మరి ఏమీ చెప్పక ఉన్నారు, పలుకుటకు వారికి మాట ఒకటి కూడా లేదు.
వారు ఇక ఏమీ మాట్లాడక ఉన్నారు. వారు మాట్లాడకపోవటం చూసి నేను ఊరకుంటానా? నేను ఇయ్యవలసినటువంటి ప్రత్యుత్తరము నేను కూడా ఇస్తా. నేను కూడా నా తాత్పర్యాన్ని యోబుకు మరి తెలుపుతాను అని ఎలీహు మరి ఊళ్ళురుతూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు కదా, నా మనస్సు నిండా మాటలున్నాయి, నా అంతరంగము కూడా మరి నా అంతరంగమున ఉన్నటువంటి ఆత్మ కూడా నన్ను బలవంతం చేయుచున్నది. మరి ఎంతో ఉత్సాహంతో మాట్లాడేందుకు వివ్వుళ్ళూరుతున్నటువంటి వ్యక్తిగా ఎలీహు ఇక్కడ కనపడుతూ ఉన్నాడు. మరి యోబు స్నేహితులు మాట్లాడేటప్పుడే తాను కూడా మాట్లాడాలని అనుకున్నాడు. కానీ వారేం మాట్లాడుతున్నారో, వారు నాకంటే పెద్దవారు గనుక వారు మాట్లాడిన విషయాలను మననం చేసుకుంటూ అక్కడ నిలబడ్డాడు. కానీ అప్పటికి ఆయన నోరు తెరవలేదు. అతని నోట నుండి వెలువడే సిద్ధంగా ఉన్నటువంటి మాటలను బిగబట్టుకోవడం అతనికి చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే సుదీర్ఘంగా యోబు స్నేహితులు యోబు మరి వాదోపవాదాలు చేసుకున్నారు కదూ. మరి 19వ వచనంలో, నా మనస్సు తెరవబడిన ద్రాక్షారసపు తిత్తి వలె ఉన్నది, క్రొత్త తిత్తుల వలె అది పగిలిపోటకు సిద్ధంగా ఉన్నది. మాట్లాడినటువంటి మాటలు ఇక ఈ యవనస్తుడు ఇక నేను కూడా మాట్లాడాలి, నాకు తెలిసిన దానిని మరి నా హృదయంలో నేను ఏదైతే అనుకుంటున్నానో దాన్ని వారు చెప్పలేకపోయారు, వారు సరిగా వాదన చేయలేకపోయారు. యోబు భక్తుడేమో దేవుని కంటే తానే నీతిమంతుడని చెప్పుకుంటున్నాడు. మరి స్నేహితులేమో మరి తూచాయిగా యోబుతో మాట్లాడటం మానేశారు, యోబును ఎదిరించి మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి నేను మాట్లాడతా, నేను మాట్లాడి నా ఆయాసము తీర్చుకుంటాను, నా పెదవులు తెరిచి నేను యోబుతో మాట్లాడతాను, దయచేసి మీరు వినండి. నేను ఎవరి ఎడల పక్షపాతిని ఉండను, నేను ఎవరికి ముఖస్థుతికై బిరుదులు పెట్టను, ముఖస్థుతి చేయుట నా చేత కాదు, అట్లు చేసిన ఎడల నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును అని తన మాటలను మరి ప్రారంభిస్తూ ఉన్నాడు ఎలీహు. ప్రియదేవుని పిల్లారా, ఇక్కడ ఈ యవనస్తుడు మరి యోబు గారితో మాట్లాడడానికి మరి ప్రయత్నిస్తున్నట్లుగా మనం చూడవచ్చును. ఎలీహు మాటలు మరి ఒక పరిణితి చెందినటువంటి వ్యక్తి మాట్లాడినట్లుగా మనకి ఇక్కడ కనపడతా ఉంది.
ఒక పరిణితి చెందినటువంటి వ్యక్తి మరి ఇద్దరు ముగ్గురు మనుషులు మాట్లాడినటువంటి ఆ విషయాలను క్షుణ్ణంగా పరిశీలన చేసి వారి మాట్లాడినటువంటి మాటలకు, వారు చేసినటువంటి వాదనలకు, వారు చేసినటువంటి మరి నిందలకు అన్నిటినీ బేరీజు వేస్తే అన్నిటినీ కలిపి మాట్లాడుతున్నటువంటి వ్యక్తిగా ఇక్కడ ఎలిహు మనకు కనబడతా ఉన్నాడు. యోబు స్వనీతిపరుడని, తన దృష్టిలో తానే నిర్దోషి అని నిర్ణయించుకొని మరి తన స్నేహితులైనటువంటి ఎలీఫజు, బిల్దదు, జోఫరు మరి ఇక ఏమి ప్రత్యుత్తరం చెప్పకపోవడం చూసి ఎలీహుకు కోపం వచ్చింది. తన అసంతృప్తిని మరి యోబు పట్ల, యోబు స్నేహితుల పట్ల తనకున్న అసహనాన్ని వ్యక్తం చేస్తూ తాను కూడా మాట్లాడాలని దేనినైతే ఎంతవరకు బిగపట్టుకుని ఉన్నాడో దానిని వ్యక్తపరచడానికి సిద్ధపడుతున్నటువంటి ఎలీహును మనం ఇక్కడ చూడవచ్చును. ప్రియదేవుని పిల్లారా, రాబోయే అధ్యాయాలలో మరి ఎలీహు యోబు గురించి ఏం మాట్లాడాడు, ఏమి చెప్పాలని తన హృదయంలో దాచుకున్నాడు, మరి మొదలగు విషయాలను మనం నేర్చుకుందాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలు నాయన. ఈ 32వ అధ్యాయంలో కనిపించినటువంటి యవనస్తుడు తాను ఏ రీతిగా మాట్లాడాడు, పెద్దల పట్ల గౌరవాన్ని మరి తాను ఏ రీతిగా కనపరిచాడో తన మాటల్లో మేము నేర్చుకున్నాము నాయన. పెద్దలు వయసులో ఉన్నవారు జ్ఞానము గలవారని, వారి నోట జ్ఞానయుక్తమైన మాటలు ఉంటాయని కనిపెట్టి మరి అక్కడ నేర్చుకున్నటువంటి వ్యక్తిగా ఎలీహు కనపడుతున్నాడు నాయన. అలాగున నాయన మాకంటే పెద్దవారు, వృద్ధులు, వయసులో పెద్దవారు మాట్లాడుతున్నప్పుడు ఎదురు చెప్పకుండా వారు చెప్పే మాటలను స్వీకరించేటువంటి మనసు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రాలు. ఎలీహు మాటలు మాట్లాడినటువంటి మాటల్లో ఆయన అనేక సత్యాలు లేకపోలేదు నాయన. అయితే తాను వయస్సులో చిన్నవాడైనప్పటికీ అయినా దేవుని యొక్క జ్ఞానయుక్తమైన మాటలు కొన్ని పలకటానికి కారణము అతడు దేవుని యొక్క మరి నామాన్ని ఎరిగినవాడే, దేవునిని మరి ఆరాధించేటువంటి వ్యక్తిగా మాకు కనపడుతూ ఉన్నాడు. అయితే తాను వయసులో చిన్నవాడు కాబట్టి అయినా ఇదిగో జ్ఞానయుక్తమైన మాటలు మరి అందరికీ ఆమోదయోగ్యమైన మాటలు పలకలేదేమో. అయినా ఈ రోజున జ్ఞానము కలిగిన వారమని చెప్పుకొని అజ్ఞానపు మాటలతో తమను తాము నింపుకున్న వారితో మీరు మాట్లాడమని యోబు భక్తుని జీవితంలో ఉన్నటువంటి మరి ఆ యథార్థత భక్తి నైనా ఇదిగో ఈ లోకంలో ఉన్న వారందరూ పొందుకొని సత్యవంతులుగా జ్ఞానవంతులుగా ఈ లోకంలో ఉండటానికి కృప చూపమని, అన్ని విషయాల్లో మీరే మహిమ తెచ్చుకోమని ఈ దినం మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు నాయన. అన్ని విషయాలలోనైనా మీకు మహిమ తెచ్చేవారిగా, మీ సన్నిధికి వెళ్ళి మీ నామాన్ని అయా ధ్యానం చేసేవారిగా, మీ నామాన్ని అంగీకరించేవారిగా, మీ నామానికి మహిమ తెచ్చేవారిగా మమ్మల్ని మార్చమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.